నా పేరు మౌనిక. మనం ఈరోజు భరద్వాజ మాస్టర్ గురించి వివరించుకోబోతున్నాం. భరద్వాజ మాస్టర్ గారు సూళ్ళూరుపేటకు వచ్చి 1989వ తేదీన ఫిబ్రవరి 3వ తేదీ వచ్చి చిత్రకూటంలో టెంకాయ కొట్టి వెళ్ళారు. దీన్నే మన సద్గోష్ఠిగా చెప్పుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సద్గోష్ఠి అంటే ఏంటంటే మంచి మాటలు. ఆ మాస్టర్ గారి గురించి, బాబా గురించి కొన్ని మంచి మాటలు వివరించుకుందాం. మాస్టర్ గారు నామస్మరణ చేసుకోవాలి అని చెప్పున్నారు. నామస్మరణ అంటే ఏంటి, ఎప్పుడు ఎలా చేసుకోవాలి? బాబా బాబా అనడము, లేకపోతే సాయి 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 జై సాయి శ్రీ సాయి అనుకోవడం. బాబా గారు మహాత్ముల ముద్దుబిడ్డలో ఒక దాంట్లో రాసున్నారు, బియ్యం చెరిగాక ఆ గింజలు ఏరేటప్పుడు నామస్మరణ చేసుకుంటా ఏరాలి అని చెప్పున్నారు. కానీ మనం ఎప్పుడు అలా చేసింది లేదు. ఏ టీవీస్ చూడడము, ఏ సీరియల్స్ చూస్తూనో, లేకపోతే పక్కన వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూనో చేస్తున్నాం. కాబట్టి ఆ గింజ ఏరేటప్పుడు ఒక్కొక్క గింజ తీస్తూ నామస్మరణ చేసుకుంటూ చేయాలి అని చెప్పారు. మళ్ళీ కాలకృత్యాలకి వెళ్ళేటప్పుడు కూడా నామస్మరణ చేసుకోవాలి. ఒకప్పుడు నేను పారాయణం చేయకముందు సినిమా పాటలు వింటూ మాస్టర్ గారు చెప్పాక నామస్మరణ చేసుకుంటూ చేస్తున్నాను. సో ఏ పని చేసేటప్పుడైనా నామస్మరణ చేసుకుంటూ చేయాలి, అది మాస్టర్ గారు చెప్పారు. నెక్స్ట్ శ్రద్ధ, సబురి, ఈ రెండు మాటలు చాలా ముఖ్యం. బాబా గారు చాలా దగ్గర చూసుంటాం మనం, బాబా గుడిలో చూసుంటాం, బాబా ఫోటోలో చూసుంటాం, బాబా బుక్స్లో చూసుంటాం. సో ఈ రెండు మాటలు ఎందుకంటే శ్రద్ధగా ఏది చేసినా శ్రద్ధగా చేయాలి. అది బాబా సేవ చేసిన ఆత్మ సమర్పణ చేయాలి శ్రద్ధతో. నెక్స్ట్ సబూరి అంటే ఓర్పు, సహనం. ఓర్పు అనేది చాలా ముఖ్యం ఇప్పుడుండే ప్రజెంట్ జనరేషన్లో. ఎందుకంటే ఒకడెవరన్నా తిడుతున్నారు మనల్ని అంటే మనకు ముందు కోపం వస్తుంది. ఆ కోపం అనేది అస్సలు రాకూడదు. ఆ కోపం రాకుండా ఏం చేయాలి? ఈ సబూరి సహనం అనేది మనం గుర్తుకు తెచ్చుకోవాలి బాబా చెప్పినట్టు. సో ఈ రెండు శ్రద్ధ సబూరి అనేది మనకు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చి బాబా మహాత్ముల ముద్దుబిడ్డలో మాస్టర్ గారి గురించి he is an ideal father అని చెప్పున్నారు ఒక పారాగ్రాఫ్లో. He is an ideal father అని ఎందుకు వచ్చింది మాస్టర్ గారికి అంటే, మాస్టర్ గారు ఒక లెక్చరర్, కాలేజీకి వెళ్ళి టీచింగ్ చేస్తారు. నెక్స్ట్ ఇంటికి వచ్చి ఈవినింగ్ టైమ్స్లో సత్సంగాలు చెప్తారు, పారాయణం చేసుకుంటారు. మాస్టర్ గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పాప ఒక బాబు. పిల్లల్ని ఎలా చూసుకునేవాడు, వాళ్ళకి ఏమేం చెప్పించేవాడు అంటే ఆడుకునేవాడు పిల్లలతో. నెక్స్ట్ వాళ్ళకి హోంవర్క్స్ రాయించేవారు. ఆ తర్వాత ఖాళీ టైంలో సంస్కృతం నేర్పించేవారు, శాస్త్రం అంటే సైన్స్ గురించి చెప్పేవాడు. ఇట్లాగా పిల్లలు పిలిచినప్పుడు వెంటనే ఏ పనిలో ఉన్నా మాస్టర్ గారు వెళ్ళి చెప్పించేవారు వాళ్ళకి, వాళ్ళతో పాటు ఆడుకునేవారు. కానీ ఇప్పుడుండే ప్రజెంట్ జనరేషన్లో మన పేరెంట్స్ ఎవరు చేయరు అట్లాగా. డ్యూటీ నుంచి వస్తారు, ఆఫీస్ నుంచి వస్తారు, నాన్న రా నాన్న ఆడుకుందామంటే ఏం చెప్తారు, మా ఇప్పుడే వచ్చానమ్మా, ఉండమ్మా కొంచెం నిద్రపోయి లేయాలి, కొంచెం రెస్ట్ తీసుకోవాలి అంటారు. కానీ మాస్టర్ గారు ఏ రోజు పిల్లలతో అలా చెప్పలేదు.
మాస్టర్ గారు ఏదైనా చెప్పేటప్పుడు కదా పిల్లలతో పీస్ఫుల్గా చెప్పేవారు, కోపము అవంతా ఏమీ ఉండదు ఆయన దగ్గర. ఇంకో విషయం చెప్పుకోవాలి, మాస్టర్ గారి భార్య పేరు అలివేలు మంగమ్మ. మాస్టర్ గారిని అలివేలు మంగమ్మ పెళ్లి చేసుకునే ముందర మహాత్ముల ముద్దు బిడ్డలు చదివాను. అందరూ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ, నువ్వేంది ఆ మాస్టర్ గారిని పెళ్లి చేసుకుంటున్నావు, ఆ మాస్టర్ గారు ఎప్పుడు బాబా బాబా అంటూనే ఉంటారు, మిమ్మల్ని ఏం చూసుకుంటారు, మీ పిల్లల్ని ఏం చూసుకుంటారు అనేసి అన్నారు. కానీ మేడం పెళ్లి చేసుకున్నాక మాస్టర్ గారిని మాస్టర్ గారు చేసిన అన్ని రెస్పాన్సిబిలిటీస్ పిల్లలతో లెక్చరర్గా వెళ్ళి చెప్పడము, మళ్ళీ స్కూల్లో కాలేజీలో టైం ఉన్నప్పుడు వాళ్ళకి డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడం, సత్సంగాలు చేయడం, పారాయణ చేయడం, పిల్లలకి అన్నీ చెప్పడం, మధ్యలో పిల్లలు ఆడుకోవడానికి రమ్మంటే మాస్టర్ గారు ఏ పనిలో ఉన్నా వచ్చి ఆడుకున్నారు. ఇవన్నీ చూసి అప్పుడే మాస్టర్ గారికి హీస్ అన్ ఐడియల్ ఫాదర్ అనేసి పేరు వచ్చింది. సో మనం కూడా మన పిల్లలతో ఇంత టైం స్పెండ్ చేయాలి. ఏదైనా పేరెంట్స్ అడిగినప్పుడు పిల్లలతో వెళ్ళి మన రెస్పాన్సిబిలిటీ తెలుసుకొని ఆడుకోవాలి. రేపు ఆడుకుందాం, ఎల్లుండి ఆడుకుందాం అలా చెప్పకూడదు. అది నెక్స్ట్ వాదించడం, ముఖ్యంగా ఇదే వాదించడం అనేది అస్సలు చేయకూడదు. బాబా గారు చెప్పున్నాడు, వాదించడం అంటే ఒక కర్మ లాంటిది. మాస్టర్ గారు కూడా చెప్పున్నారు, ఆ కర్మ ఈ జన్మలో అనుభవిస్తాము, నెక్స్ట్ జన్మలో అనుభవిస్తాము, ఒక చెట్టు రూపంలో లేకపోతే పక్షి రూపంలోనా లేకపోతే ఎట్లా అనుభవిస్తామో అనుభవిస్తాం. వాదించడం అనేది చేయకూడదు. ఇద్దరి మధ్య వాదించడం జరిగేటప్పుడు ఫస్ట్ ఏమవుద్ది, ఇద్దరి మధ్య కన్వర్జేషన్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. ఆ పెరుగుతున్నప్పుడు ఏమవుద్ది, హైపర్ టెన్షన్ అవుద్ది. హైపర్ టెన్షన్ అప్పుడు మళ్ళీ ఏమవుద్ది, మనకు బీపీలు అన్నీ వస్తుంది. ఆ తర్వాత ఏమవుద్ది, ఏం మాట్లాడతామో అసలు తెలీదు. కాబట్టి మాస్టర్ గారు అండ్ బాబా ఏం చెప్పారంటే, 1-2 మాటలతో సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతే నామస్మరణ చేసుకోండి అని చెప్పారు. కాబట్టి వాదించడం వద్దు. వాదించడం అంటే ఒక కర్మ పుట్టిది. దీన్ని బట్టి మాస్టర్ గారు ఏం చెప్పారంటే, ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలి. లేకపోతే ఎవరైనా మనం తిడుతున్నారంటే కూడా ఏందనుకోవాలి, మేడం గారు చెప్పినట్టు సత్సంగంలో రుణానుబంధం అంటే పోయిన జన్మలో మనం వాళ్ళని తిట్టుంటాం కాబట్టి ఈ జన్మలో మనం తిడుతున్నారు అని అనుకోవాలి. ఇది మాస్టర్ గారు బాబా గారు చెప్పింది. స్వస్తి.